అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇస్లాం ధర్మం పరిపూర్ణ ధర్మంగా అవతరింపచేశాడు. లా ఇక్రాహ ఫిద్దీన్ ఖద్ తబయ్యన రుష్దు మినల్ గై. ధర్మం సంపూర్ణమైనటువంటిది. ధర్మంలో ఎలాంటి బలవంతం అంటూ లేనే లేదు. సత్యాసత్యాలు వేరు చేసేయటం జరిగింది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నాడు. ధర్మాన్ని స్వీకరించాలా లేదా అన్న నిర్ణయము ఈ విషయాలు ప్రతి మనిషికి స్వతహాగా కల్పించటం జరిగింది. అయితే ఏ మనిషి అయితే ఇస్లాం స్వీకరించాడో అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు, ఉద్ఖులు ఫిస్సిల్మి కాఫా, ధర్మంలోకి పరిపూర్ణంగా వచ్చేసేయండి. సగమిటు సగమటు అన్న వ్యవహారాలు విషయాలంటూ ఏమీ లేవు. ఖురాన్ గ్రంథము ధర్మ విషయంలో స్పష్టము. లకుం దీనుకుం వలియదీన్, మీ ధర్మం మీకోసం ఉంది, నా ధర్మం నా కోసం ఉంది. ఈ విధంగా ఎక్కడికక్కడ స్పష్టం చేసేయటం జరిగింది. ఇస్లాం యొక్క చట్టాలు అనగానే భయంకరంగాను చాలా పెద్దగాను కనిపిస్తూ ఉంటాయి. అయితే ఒక వ్యవస్థకు ఈ చట్టాలు తప్పనిసరి మరియు ఇవే చట్టాలు తప్పనిసరి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు, ఎవరైతే హత్యలకు పాల్పడుతున్నారో లేదా ఎవరైతే అరాచకాలకు పాల్పడుతున్నారో అటువంటి వ్యక్తులకి ఇన్నమా జజాఉల్లదీన యుహారిబూన అల్లాహ వరసూలహు వయస్అఊన ఫిల్ అర్ది ఫసాదన్ అన్ యుఖత్తలు. ఎవరైతే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తకు వ్యతిరేకంగా యుద్ధాల కోసం ముందుకొస్తున్నారో, ప్రపంచంలో అరాచకాలు సృష్టించగోరుతున్నారో, ఐ యుఖత్తలు ఔ యుసల్లబు ఔ తుఖత్తఅ ఐదీహిం వఅర్జులుహుం మిన్ ఖిలాఫిన్ ఔ యున్ఫౌ మినల్ అర్ద్, అటువంటి వ్యక్తులకి హతమార్చటం కానీ, లేదా ఉరి తీసేయటం కానీ, లేదా అటువంటి వ్యక్తులకి కాళ్ళు చేతులు వ్యతిరేక దిశలో తీసివేయటం కానీ, లేదా మీ భూమి నుంచి దూరం చేసేయటం కానీ వారికి శిక్ష అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అన్నాడు. ఇది ఇస్లామిక చట్ట ప్రకారం ఇస్లాం లోపల ఎవరైతే అరాచకాలు సృష్టించగోరుతున్నారో వారు చేసిన పాపాన్ని బట్టి, వారు చేసిన తప్పును బట్టి వారికి శిక్షించటం జరుగుతుంది. ఇది ప్రపంచంలో వారికి అవమానకరమైనటువంటి శిక్ష, పరలోకంలో కూడా దీనికంటే పెద్దదే ఉంది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు. అంటే ఇస్లాం ధర్మము, మీరు ఇస్లాం స్వీకరించలేదా అది మీ వ్యక్తిగతము, బలవంతంగా ఇస్లాం స్వీకరించండి అని చెప్పే హక్కు కానీ, మిమ్మల్ని లాక్కొచ్చే హక్కు కానీ ఏ ముస్లింకి లేనే లేవు. ఎవరైతే ఇస్లాం స్వీకరించారో, ఎవరైతే ముస్లింలుగా ఉన్నారో అటువంటి వారి మీద అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క పూర్తి చట్టాలు వర్తిస్తాయి. వాళ్ళు ఎంత మంచి చేస్తారో అంత అభినందించటము, వారు ఎంత తప్పు చేస్తారో వారిని అంత శిక్షించటము, అపరాధమైతే దానికి తగ్గట్టు శిక్షించటము, ఈ విధంగా ఇస్లాం స్పష్టం చేసేసింది. ఇస్లాం స్వీకరించలేదా అది మీ వ్యక్తిగతము, ఇస్లాం స్వీకరించారా ఆ తర్వాత ఇందులో ఉన్న చట్టాలను వంద శాతం గౌరవించక తప్పదు. ఏ మనిషి కూడా బలవంతంగా ఆర్మీలో జాయిన్ అవ్వండి లేదా పోలీసులకు జాయిన్ అవ్వండి అని ఎవరు బలవంతం చేయరు.
ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో, ఎవరైతే శిక్షణ తీసుకున్నారో అటువంటి వ్యక్తులకి దేశానికి అవసరము లేదా సమాజానికి అవసరం అన్నప్పుడు ఆర్మీలోనో, సైనికులుగానో లేదా రక్షకులుగానో, భటులుగానో వెంటనే నియమిస్తారు. మేము పోలీసులము కాదు, మేము ఆర్మీలో లేము అంటే ఒప్పుకోరు. ఎందుకంటే మీ దగ్గర శిక్షణ అనేది ఉంది, మీ అవసరం దేశానికి ఉంది, మీరు రాకపోతే దేశం నాశనమైపోతుంది. అలాగే ఇస్లాం ధర్మము మీరు స్వీకరించనంత వరకు మీరు బయటే ఉన్నారు, మీ అవసరం లేదు. కానీ ఇస్లాం స్వీకరించిన తర్వాత మీరు చేసే ప్రతి చిన్న పనికి కూడా సమాధానం చెప్పుకోవలసి ఉంటుంది. సామూహికంగా తప్పు చేస్తున్నారా, దానికి శిక్ష కూడా సామూహికంగా. వ్యక్తిగతంగా తప్పు చేస్తున్నారా, ఆ శిక్ష యొక్క నిర్ణయం అల్లాహ్ చేతిలో ఉంది. ఈ విధంగా ఇస్లాం స్వీకరించే విషయంలో బలవంతం లేదు. స్వీకరించాక ఇక్కడ ఉన్నటువంటి పూర్తి చట్టాలను గౌరవించాల్సిందే.